No birds harm to recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో తూర్పు భీమవరం జాతికి సంబంధించినటువంటి రిచ్ వాటం కలిగిన ఐదు పిల్లల బ్యాచ్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. పిల్లలు మాత్రం క్వాలిటీలు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. నిన్న ఉదయం కూడా మనం ఒక వీడియో పెట్టడం జరిగిందండి. కంటిన్యూగా వీడియోస్ వస్తూనే ఉంటాయి. మీ ముందుకైతే మరిన్ని పిల్లలతో వస్తూనే ఉంటాను. ఇవి వచ్చేసి మొత్తం ఐదు పిల్లలు ఉన్నాయండి. పూర్తి వివరాల్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మొత్తం ఐదు పిల్లలు ఉన్నాయి. వయసులు వచ్చేసి నలభై ఐదు రోజులుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మొత్తం కూడా టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతి రిచ్ వాటం కలిగిన పిల్లలుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. కలర్స్ కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. అలాగే అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు జిల్లా కావలండి. నెల్లూరు జిల్లా కావలి దగ్గర గుడ్లూరు నుండి మహేష్ ఫార్మ్స్ నుండి ఫ్రెండ్స్. కావలి దగ్గర గుడ్లూరు నుండి మహేష్ ఫార్మ్స్ నుండి ఈ పిల్లల్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. మనం కంటిన్యూగా వీడియోస్ అయితే పెడుతూనే ఉన్నామండి మహేష్ ఫార్మ్స్కి సంబంధించి. క్వాలిటీలు మాత్రం ఎక్సలెంట్గా ఉంటాయి. ఒక్కొక్క పిల్ల ధర ఎనిమిది వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈచ్ వన్ చిక్ కాస్ట్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఫిక్స్డ్ అమౌంట్గా చెప్తున్నారు. ఈ సేతు వచ్చేసి పిల్లల యొక్క ఫాదర్ ఫ్రెండ్స్. చాలా గొప్పలైన కోడి. దీనికి వచ్చిన అవుట్పుట్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. Each one eight hundred fixed amount, transportation అవైలబుల్గా ఉంది. కావాలి అనుకున్న వారు మాత్రమే సంప్రదించండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. జై శ్రీరామ్.